తనని తాను రైతు బిడ్డగా చెప్పుకునే పల్లవి ప్రశాంత్ Telugu biggest reality show season seven విన్నర్గా నిలిచి ట్రోఫీతో పాటు ముప్పై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు స్పాన్సర్ల అందించిన గిఫ్ట్లను కూడా సొంతం చేసుకున్నాడు. అలా మొత్తానికి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ఆరు సీజన్లను ముగించుకుని ఏడవ సీజన్లో ఒక అతి సామాన్యుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచిన నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే పల్లవి ప్రశాంత్ పైన పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ పోలీసులు పల్లవి ప్రశాంత్ పైన కేసు నమోదు చేశారు. Bigg Boss seven grand finale సందర్భంగా ఆదివారం రాత్రి అన్నపూర్ణ స్టూడియో సమీపంలో పల్లవి ప్రశాంత్ అభిమానులు సృష్టించిన బీభత్సాన్ని పోలీసులు సుమోటాగా తీసుకుని జూబ్లీ హిల్స్ పోలీసులు దీనికి పల్లవి ప్రశాంత్ అభిమానులు బాధ్యులుగా గుర్తించి పల్లవి ప్రశాంత్ పైన ఆరు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారట. అంతేకాదు, కొంతమంది అభిమానులపై కేసులు కూడా పెట్టి అరెస్టు కూడా చేయడం జరిగిందట. ఈ వివరాల్లోకి వెళ్తే బిగ్ బాస్ సెవెన్ విజేతగా నిలిచిన పల్లవి ప్రశాంత్ ముందుగానే గెలుస్తాడు, బిగ్ బాస్ సెవెన్ విజేతగా పల్లవి ప్రశాంత్ గెలుస్తాడని ముందుగానే వార్త బయటికి రావడంతో ఆయన అభిమానులు, సన్నిహితులు ఊర్ల నుంచి పెద్ద ఎత్తున కృష్ణానగర్లోని అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరుకున్నారట. ఇక ఆదివారం సాయంత్రానికి ప్రశాంత్ సొంత ఊరు నుండి అభిమానులు, సన్నిహితులు అన్నపూర్ణ స్టూడియోకి చేరుకొని అక్కడ చేసిన హడావిడి అంతా ఇంతా కాదట. ఓ పక్క పల్లవి ప్రశాంత్ అభిమానులు, మరో పక్క అమర్దీప్ అభిమానులు కూడా అక్కడ చేరుకొని తమ అభిమాన కంటెస్టెంట్ని సపోర్ట్ చేస్తూ ఎంతో హడావిడి చేస్తూ నానా బీభత్సం సృష్టించడం మాత్రమే కాదు, అక్కడున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు కలిగించడం, ఇక ఒకరినొకరు మాటలతో దాడి చేసుకోవడం, అక్కడ ప్రయాణిస్తున్న వెహికల్స్ పై రాళ్లు రువ్వడం, అంతేకాకుండా బస్సు అద్దాలను కూడా పగలగొట్టడం జరిగిందట. అంతేకాదు, హౌస్లో కంటెస్టెంట్స్గా ఉండి ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన వాళ్ళ కార్లపై దాడి చేయడం కూడా జరిగిందట. మరీ ముఖ్యంగా అమర్దీప్ కుటుంబం ప్రయాణిస్తున్న కారుపై దాడి చేసి అతడి కారు అద్దాలను పగలగొట్టారట. దీంతో అమర్దీప్ తల్లిగారు దయచేసి ఆపండి అని వేడుకోవడం కూడా జరిగిందట. ఇలా ఇంత బీభత్సం సృష్టించడం వెనక పల్లవి ప్రశాంత్ అభిమానులే కారణమని పోలీసులు గుర్తించి ముఖ్యంగా
ఆర్టీసీ బస్సులపై దాడి చేయడాన్ని ఎండీవీసీ సజ్జనార్ చాలా సీరియస్గా తీసుకున్నారట. అంతేకాదు, ఆయన ఆదేశాల మేరకే ఆర్టీసీ అధికారులు జూబ్లీహిల్స్ పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారట. ఇక దర్యాప్తు చేపట్టిన పోలీసులు పల్లవి ప్రశాంత్ అభిమానుల ప్రమేయం ఉందని గుర్తించడంతో పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన అభిమానులపై కేసులు కూడా పెట్టడం జరిగిందట.
కూడా
అంతేకాకుండా పల్లవి ప్రశాంత్ అభిమానుల సమ దాడి దృశ్యాలకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, అవి పైగా పోలీసులకి కూడా అందడంతో వాటిని సుమోటోగా తీసుకుని కేసులు పెట్టారు అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఓ సామాన్యుడు, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ Telugu biggest reality show season seven గా ట్రోఫీ గెలుచుకొని అందరి హృదయాలని సొంతం చేసుకోవడం మాత్రమే కాకుండా ఇలా హౌస్ లో నుంచి బయటికి వచ్చాడో లేదో అభిమానులు దాడి చేయడం, అందులోనూ అది పల్లవి ప్రశాంత్ అభిమానులే ఈ విధ్వంసానికి కారణమంటూ అతడిపైన కేసులు పెట్టారు అంటూ లేటెస్ట్ గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
seven. అభిమాన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.